Welcome to Manrobo. విద్యార్థులు చదువుపై పట్టు సాధించేలా కృత్రిమ మేధ ద్వారా మెరుగైన విద్యాబోధన అందించాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఉపాధ్యాయులకు సూచించారు. మంగళవారం జనగామ మండలంలోని మరిగడ గ్రామ పంచాయతీ పరిధిలో గల ఎంపీపీఎస్ పాఠశాలను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆకస్మికంగా సందర్శించి పరిశీలించారు. ఈ నెల పదిహేనవ తేదీన ప్రారంభించిన కృత్రిమ మేధ ద్వారా విద్యాబోధనను, ఎఫ్ఎల్ఎన్ ఏఎక్స్ఎల్ ల్యాబ్ను పరిశీలించి వెనుకంజలో ఉన్న విద్యార్థులు కృత్రిమ మేధ ద్వారా నేర్చుకుంటున్న తీరును పర్యవేక్షించి ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులకు తరగతులు నిర్వహించారని అడిగి తెలుసుకున్నారు. కంప్యూటర్ గదిలో ప్రతి కంప్యూటర్ వద్ద విద్యార్థుల ఉపయోగార్థం ఇయర్ ఫోన్స్ ఖచ్చితంగా ఉండాలని ఆదేశించారు. విద్యలో వెనుకంజలో ఉన్న మూడో తరగతి నుంచి ఐదో తరగతిలో గల విద్యార్థులందరికీ మెరుగైన సాంకేతిక బోధన అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జీసీడీఓ గౌసియా బేగం, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.